స్టార్ట్.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం శిష్యాన్ జై చ పార్వతి.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. నేటి అలంకారం అన్నపూర్ణాదేవి. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని మూడో రోజు అన్నపూర్ణగా ఆరాధించడం సంప్రదాయం. అందరికీ అన్నం పెట్టి ఆకలి తీర్చే తల్లి అన్నపూర్ణాదేవి. పరమశివుడి భార్య అయిన పార్వతీదేవిని అన్నపూర్ణగా ఆరాధిస్తారు. అన్నం పరబ్రహ్మస్వరూపం. అన్నం నుంచే జీవులన్నీ పుడుతున్నాయి. పుట్టిన జీవులన్నీ అన్నం అనగా ఆహారం వల్లే వృద్ధిని పొందుతున్నాయి. అందరికీ అన్నమే ప్రధానం అని తైత్తిరీయ ఉపనిషత్ చెబుతున్నది. జీవుల మనుగడకు ఆధారమైన అన్నాన్ని పూర్ణంగా కలిగి అందరి ఆకలి తీర్చే తల్లి అన్నపూర్ణాదేవి. మోక్షాన్ని ప్రసాదించే దివ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందిన వారణాసి అంటే kashi లో పరమశివుడు విశ్వేశ్వరుడిగా కొలువుదీరాడు. పార్వతీదేవి అన్నపూర్ణగా వెలిసింది. ఒకానొక కాలంలో పార్వతీదేవి పరమేశ్వరుడి కండ్లు మూయగా లోకాలన్నీ చీకటిలో మునిగిపోయాయట. తన తప్పును తెలుసుకున్న పార్వతీదేవి ప్రాయశ్చిత్తాన్ని కోరగా kashi లోని ప్రజలందరి ఆకలిని తీర్చమన్నాడట శివుడు. కరువుతో కటకటలాడుతున్న ప్రజలకు అన్నాన్ని అందించి వారి ఆకలి తీర్చిందట పార్వతీదేవి. నాటి నుంచి పార్వతీదేవిని అన్నపూర్ణగా పూజలు అందుకుంటున్నదని ప్రచారంలో ఉన్నది. సాక్షాత్ పరమశివుడికే భిక్షను వేసిన తల్లి అన్నపూర్ణ. అన్నం ననింద్యాత్ తద్వత్రం. అన్నాన్ని నిందించరాదని, చిన్నచూపు చూడకూడదని, అన్నమే ప్రాణమని తైత్తిరీయ ఉపనిషత్ వాక్యం. ఒక సందర్భంలో పరమేశ్వరుడు పార్వతీదేవితో మాట్లాడుతూ, ఈ ప్రపంచమంతా అన్నంతో సహా అంతా మిథ్యే, అంటే మాయే అని అన్నాడట. ప్రకృతి స్వరూపమైన పార్వతీదేవికి ఆ మాటలు నచ్చక ప్రపంచంలోని ఆహార పదార్థాలన్నింటినీ అదృశ్యం చేసిందట. ఆహారం లేక ప్రజలందరూ ఆకలితో అలమటించారు.
తిరిగి ప్రేమస్వరూపిణైన పార్వతీదేవి మళ్ళీ అందరికీ అన్నాన్ని ప్రసాదించి ఆకలి తీర్చిందట. అన్నం ప్రాధాన్యాన్ని గుర్తించిన పరమశివుడు కూడా భిక్షాపాత్రను చేతబూని స్వయంగా అమ్మవారిని భిక్ష అడిగాడట. అన్నపూర్ణగా అమ్మవారిని కొలిచే వారికి ధనధాన్య సంపదలతో పాటు ఉన్నతగతి కూడా కలుగుతుంది. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే అని భిక్షను కోరుతూ అమ్మను స్తుతించారు ఆది శంకరాచార్యుల వారు. ఇలాంటి మహిమాన్వితమైన అన్నపూర్ణాదేవిని భక్తులు యథాశక్తిగా కొలిచి ధనధాన్య సంపదలు పొందురుగాక. సర్వే జన సుఖినో భవంతు.